పుదీనా కూడా చాలా హెల్దీగా గ్రీనిష్గా ఇలా టబ్బు మొత్తం కంప్లీట్గా పాదుకొని ఇలా గ్రో అవుతుంది. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి నేను గార్డెన్లో పుదీనా అయితే హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇలా హార్వెస్ట్ చేసుకున్న పుదీనాతోటి పుదీనా పులావ్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. పుదీనా మాత్రం చాలా బాగా వచ్చింది, అలాగే గ్రీనిష్గా ఉందండి. ఈరోజు టబ్లో ఉన్న పుదీనా అంతా హార్వెస్ట్ చేసేయడమే. పదండి టెర్రస్ పైకి వెళ్ళిపోదాం. పుదీనా అయితే ఇదేనండి, ఇలా వెడల్పుగా ఉన్న టబ్బులో అయితే వేశాను. చూడండి ఎంత హెల్దీగా గ్రీనిష్గా గ్రో అయిందో. ఈరోజు ఇది మొత్తం హార్వెస్ట్ చేసేస్తాను. మళ్ళీ మనకి వన్ వీక్ అంతా ఈ టబ్బు నిండా అయితే వచ్చేసిందండి. ఈ ఆకుకూరలు అనేవి మనము కట్ చేసే కొద్దీ మళ్ళీ తాజా తాజాగా స్టెమ్ కూడా ముదరకుండా లేత లేతగా పెరుగుతూ ఉంటుంది. మనము కట్ చేయకుండా అలాగే ఉంచామంటే ముదిరిపోతుంది, అది టేస్ట్ కూడా ఉండదు. ఇవి ఎంత ప్రూనింగ్ చేసే కొద్దీ అంత న్యూగా బ్రాంచెస్ రావడము, ఇలా లేత లేతగా ఉండడము ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనము పుదీనా అంతా హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ వేసాను, కింద కూడా ఒక చిన్న టబ్బులో కూడా వేసాను. అది చిన్నపాటి సైజ్ అండి, అందులో కూడా బాగానే వస్తుంది. ఇది వెడల్పుగా ఉన్న కూలర్ టబ్బు కాబట్టి దీని నిండా గ్రో అవుతుంది. పుదీనా నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తూనే ఉన్నాను. చెప్పాను కదా ఆకుకూరలు కట్ చేసే కొద్దీ పెరుగుతాయని. ఇలా ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా గ్రో అవుతూ ఉంటాయి. పుదీనా అయితే ఇదిగోండి ఈ మాత్రం కట్ చేశాను, ఇంకా ఉందండి. బాస్కెట్ అయితే ఫుల్ అయిపోయింది. పుదీనా పులావ్ చేయడానికి ఒక బాస్కెట్ నిండా పుదీనా అయితే హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు మనము కిందికి వెళ్ళేసి ఈ పుదీనా లీవ్స్ అన్నీ ఒక బౌల్లో ఒలిచి పెట్టుకొని వాష్ చేసుకొని ఫైన్ పేస్ట్ అయితే చేసేద్దాము మిక్సీ జార్లో వేసి. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి పుదీనా. ఇలా ఫ్రెష్గా కట్ చేసుకొని వెంటనే కుక్ చేసుకుంటే ఫ్రెష్కు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే హెల్దీ కదా. పుదీనా పులావ్ కూడా చాలా ఈజీ రెసిపీనే అండి, చాలా బాగుంటుంది ఎమ్మీ ఎమ్మీగా. టెర్రస్ నుండి కట్ చేసుకున్న పుదీనా అంతా ఈ మాత్రం వచ్చింది కదా. ఇప్పుడు ఇలా లీవ్స్ అన్నీ నేను ఒక ప్లేట్లో అయితే తీసి పెడుతున్నాను, ఎందుకంటే ఈ ఆకులన్నీ పేస్ట్ పట్టాలి కదా. చాలా క్వాంటిటీనే పిక్ చేసామండి. పుదీనా పలావ్ చేయడానికి పుదీనానంతా ఇలా లీవ్స్ అన్నీ ఒలిచి పెట్టుకున్నాం కదా, శుభ్రంగా ఇలా కడిగేసి మిక్సీ జార్లో అయితే వేసాను. ఇప్పుడు ఈ పుదీనా ఆకుల్ని ఫైన్ పేస్ట్ అయితే చేద్దాము. పుదీనా అంతా ఇలా ఫైన్ పేస్ట్ అయితే పట్టేశాను. ఇప్పుడు మనం పుదీనా పులావ్ అయితే చేసేసుకుందాము. రైస్ అయితే నానబెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. పుదీనా పలావ్ చేయడానికి ప్యాన్లో ఆయిల్ వేసి ఒక రెండు ఆనియన్స్ అయితే చాప్ చేసి కాస్త ఎర్రగా వేగనిస్తున్నాను. ఇందులోనే ఒక రెండు స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తాను. అది వేగిన తర్వాత మనం పుదీనా పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేద్దాం. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనాను, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత మనము ఎంత క్వాంటిటీ రైస్ తీసుకున్నామో ఆ క్వాంటిటీ ఎసరు వేసుకొని వాటరు అవి తెరిలిన తర్వాత నానబెట్టుకున్న రైస్ వేసేయడమే. పుదీనా పేస్ట్ అంతా ఇలా చక్కగా వేగిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయి అలా ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా. ఇప్పుడు మనము రైస్ నానబెట్టుకున్నాం కదా, దానికి సరిపడా ఎసురు అయితే వేసుకుందాము. పుదీనా పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా నేను ఒక one and half glass rice తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ బౌల్ పేస్ట్ వేసాను, పుదీనా పేస్ట్, కొంచెం బిర్యానీ ఆకు, ఒక రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్, ఇవి మాత్రమే యాడ్ చేశాను.
ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఓన్లీ పుదీనా ఒకటే హార్వెస్ట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న పుదీనా తోటి పుదీనా పులావ్ అయితే చేశాను. పుదీనా పులావ్ పిల్లలు కూడా చాలా ఎమ్మీ ఎమ్మీగా లాగించేశారండి, చాలా బాగుంది. ఇలా మనము ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే పులావ్ కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలతోటి కూడా ట్రై చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.